Right, welcome to exclusive field report. Exclusive field report అందించడానికి మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఎక్స్క్లూజివ్ Field Report చూద్దాం. రెండు వేల ఇరవై ఐదులో నయా ప్లాన్తో ముందుకు వెళ్లనున్న BRS న్యూ ఇయర్ వేళ పూల బొకేలకు గిరాకీ, మదనపల్లి ఫైళ్ల దగ్ధం కేసులో కీలక మలుపు, సంస్థాగత ఎన్నికలపై బీజేపీ అధిష్టానం ఫోకస్ వంటి అంశాలపై హైదరాబాద్ నుండి చందు, రాజమండ్రి నుండి శ్రీరామూర్తి, చిత్తూరు జిల్లా నుండి హరిబాబు, హైదరాబాద్ నుండి నాగేంద్ర ఎక్స్క్లూజివ్ Field Report అందించబోతున్నారు. Welcome to all. ముందుగా హైదరాబాద్ వెళ్దాం. రెండు వేల ఇరవై నాలుగులో BRS గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటోంది. పార్లమెంటు ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క సీటు కూడా దక్కించుకోలేకపోయింది. రెండు వేల ఇరవై ఐదులో నయా ప్లాన్తో ముందుకు వెళ్లబోతున్నట్లు తెలుస్తోంది. సంస్థాగతంగా పార్టీ బలోపేతంపై kcr ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. రాబోయే స్థానిక ఎన్నికల్లో సత్తా చాటేలా ప్లాన్ చేస్తున్నారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. దీనిపై ఎక్స్క్లూజివ్ Field Report హైదరాబాద్ నుండి చందు అందిస్తారు. చందు,
మూర్తి, ఈ ఏడాది గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్న BRS పార్టీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొత్త ప్రణాళికలతో ముందుకు వెళ్ళబోతుంది. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటి మళ్ళీ పార్టీకి పునర్వైభవం తీసుకురావాలని కూడా kcr భావిస్తున్నారు. అందులో భాగంగానే పార్టీ ప్రక్షాళనకు కొత్త ఏడాదిలో శ్రీకారం చుట్టబోతున్నారు. ముఖ్యంగా కొత్త ఏడాదిలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలి. ఖచ్చితంగా గ్రామ గ్రామాన సభ్యత్వ నమోదు చేయించాలి. తద్వారా పార్టీ క్యాడర్లో కదలిక వస్తుంది. గతంలో అరవై లక్షల సభ్యత్వాన్ని చేసినటువంటి BRS పార్టీ ఈసారి దాన్ని మించి సభ్యత్వాన్ని నమోదు చేయాలని కూడా భావిస్తోంది. అది కొత్త ఏడాదిలో చేయబోతుంది. ఇక మరోవైపు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా కొత్త కమిటీలను ఏర్పాటు చేయాలని కూడా భావిస్తున్నారు. ఎందుకంటే పార్టీ ఓడిపోయిన తర్వాత కొన్ని సమావేశాలు అయితే నిర్వహించారు. ముఖ్యంగా చూసినట్టయితే అసెంబ్లీ సమావేశాలు, పార్లమెంట్ ఎన్నికల సమా పార్లమెంటు ఎన్నికల తర్వాత సమావేశాలు కూడా నిర్వహించి పోస్ట్ మార్టం కూడా చేశారు. ముఖ్యంగా పార్టీ ఎందుకు ఓటమి పాలైందని. కానీ తర్వాత ఆ ప్రభుత్వంపై ఫోకస్ పెట్టి ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటం చేస్తూనే ముందుకెళ్ళింది తప్ప పార్టీని మాత్రం ఇప్పటివరకు పట్టించుకున్న దాఖలాలు. ఈ క్రమంలోనే కొత్త ఏడాదిలో పార్టీ ప్రతిష్టపైనే BRS పార్టీ ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే కమిటీలు కూడా వేయాలని భావిస్తుంది. ఇక మరోవైపు చూసినట్టయితే నూతన జిల్లాలకు అధ్యక్షులను కూడా వేయాలని కూడా చూస్తుంది. మొత్తంగా కొత్త అధ్యక్షులు, గతంలో ఎమ్మెల్యేలకు ఈ అధ్యక్ష పగ్గాలు అప్ప అప్పగించారు. దీంతో చాలామంది ఉద్యమకారులు మాకు పదవులు రాలేదని కూడా చాలా బాధపడిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో ఈసారి పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉద్యమకారులకు పదవులు ఇవ్వాలని కూడా kcr భావిస్తున్నారు. అందులో భాగంగా జిల్లా అధ్యక్షత పదవులను కూడా పార్టీ కోసం కష్టపడ్డ వారికే ఇవ్వాలని కూడా డిసైడ్ చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు పార్టీ అనుబంధ విభాగాలు ఉన్నాయి. ముఖ్యంగా కార్మిక విభాగం కావచ్చు, విద్యార్థి విభాగం కావచ్చు, యువజన విభాగం, ఇలాంటి మహిళా విభాగం, ఇలాంటి కమిటీలు బలంగా ఉంటేనే పార్టీని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి గతం ఇప్పుడు విద్యార్థి విభాగానికి సంబంధించి ఇప్పటివరకు కొత్త అధ్యక్షున ఎన్నికైతే చేయలేదు. ఈ ఈ నేపథ్యంలో చాలామంది ఆశావాహులు ఆశిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇటు విద్యార్థి విభాగానికి, మహిళా విభాగానికి, ఈ యువజన విభాగానికి కొత్త అధ్యక్షులను కూడా కొత్త ఏడాదిలో వేయాలని కూడా kcr భావిస్తున్నారు. మరోవైపు చూసినట్టయితే కొత్త ఏడాదిలో పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా చాలా ఘనంగా ఈసారి నిర్వహించాలి, అదేవిధంగా ప్లీనరీ ప్లీనరీని కూడా నిర్వహించాలని కూడా kcr భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే పార్టీ ఆవిర్భావ దినోత్సవం తర్వాత పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభను వరంగల్ లేదా కరీంనగర్ వేదికగా కూడా, లేకపోతే హైదరాబాద్ చుట్టుపక్కల నిర్వహించబోతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. మొత్తంగా ఇది ఈ యొక్క బహిరంగ సభ నిర్వహించడం ద్వారా పార్టీ శ్రేణుల్లో ఒక జోష్ నింపాలన్న ప్రయత్నానికైతే శ్రీకారం అయితే కొత్త ఏడాదిలో చుట్టబోతుంది. అదేవిధంగా పార్టీ శిక్షణ తరగతులను కూడా నిర్వహించాలని మొదట్లో ఏదైతే ఓటమి BRS ఓటమి తర్వాత శిక్షణా తరగతులు నిర్వహిస్తాం, ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఇప్పటివరకు ఆ దిశగా అయితే ప్రయత్నం చేయలేదు. కానీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాత్రం మొత్తం పూర్తి స్థాయిలో పార్టీని పటిష్టం చేయాలన్న యోచనలో అయితే kcr ఉన్నట్లు కూడా తాజాగా ktr కూడా చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే పార్టీ గట్టిగా ఉంటేనే క్యాడర్లో జోష్ ఉంటుంది, ఖచ్చితంగా ప్రభుత్వంపై పోరాడతా నాలుగేళ్ళు గట్టిగా పోరాడ పోరాడ పోరాడతామని చెప్పి కూడా ఇప్పటికే పార్టీ సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా చెప్తున్న క్రమంలో ఈ పార్టీ ఫోకస్ పార్టీ మీదనే ఫోకస్ అయితే పెట్టబోతున్నారు. ఇప్పటికే ఈ ఏడాదిలో ఇటు పార్లమెంట్ ఎన్నికల్లో ఒక సీటు రాలేదు, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది కాబట్టి కొంత క్యాడర్లో నైరాశ్యం ఉంది. దాన్ని పోగొట్టాలంటే ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించాలి, ఖచ్చితంగా మెజారిటీ సీట్ల లక్ష్యంగా కూడా క్యాడర్ ఫైట్ చేయాలి గ్రౌండ్ లెవెల్లో అనేటువంటి సందేశాన్ని కూడా ఈ ఏడాదిలో ఇవ్వబోతున్నారు. పార్టీ ఏదైతే తెలంగాణ భవన్ వేదికగానే సమావేశాలు నిర్వహించి కింది స్థాయి క్యాడర్ని కూడా తెలంగాణ భవన్కు రప్పించి వాళ్ళకి ఇక్కడనే భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలని కూడా భావిస్తున్నారు. ఆ క్రమంలోనే ఖచ్చితంగా పార్టీని పటిష్టం చేయాలనే దృష్టి అయితే కేంద్రీకరించారు. ఇప్పటికే ఇటు ప్రభుత్వం మీద పోరాటం అయితే కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా చూస్తున్న లగచర్ల ఇష్యూ కావచ్చు, అదేవిధంగా హైడ్రా ఇష్యూ కావచ్చు, మూసీ ఇష్యూ కావచ్చు, రైతు భరోసా సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, రైతుల అంశాలు అన్నిటిపైన కూడా BRS పార్టీ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది, పోరాటం చేసింది. ఈ క్రమంలో ఈ ఏడాదిలో కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ పూర్తిగా చేయాలని కావచ్చు, ఇలాంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నింటిని టేకప్ చేసి ఖచ్చితంగా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలి, పార్టీకి పునర్వైభవం తీసుకురావాలని కూడా భావిస్తున్న క్రమంలో ఖచ్చితంగా కొత్త ఏడాదిలో చాలా కొత్తగా కొత్త ప్లాన్స్తో సరికొత్త ప్రణాళికలతో ముందుకు వెళ్ళాలని అయితే భావిస్తూ ఉంది Murthy.
Thank you Chandu, thanks for exclusive field report. Right.